ఎస్సీల వర్గీకరణ ఇది చాలా అసాంఘికమైనటువంటి వర్గీకరణగా నిన్న మాల మహానాడు నాయకులు మరి ఎంతోమంది కూడా నిరసన కార్యక్రమాలు దిష్టిబొమ్మల దగ్ధం చేయడం జరిగింది. అది పూర్తిగా మీరనుకున్నటువంటి సామాజిక న్యాయానికి విరుద్ధంగా ఉంది. అది ఏకపక్షంగా కేవలం మాదిగలను మరి మాదిగల కులాలకు ఉపయోగపడే విధంగానే ఉందని చెప్పేసి నిన్న మాలా సోదరులు మరి సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మిత్రులారా, నేను మాల సామాజిక వర్గ ప్రజలను, నాయకులను కోరుకునేది ఒక్కటే, అది సీఎం దిష్టిబొమ్మలను దగ్ధం చేసినంత మాత్రాన ఏబిసిడి వర్గీకరణను ఎవరు అడ్డుకునేటటువంటి పరిస్థితి లేదు. అది పూర్తిగా ఒక ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు సూచనలకు అనుగుణంగా చేసినటువంటి వర్గీకరణ. అది మరి రాజ్యాలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ఈ రాజ్యంలో ఎస్సీలను రాజ్యాధికారంగా దూరంగా పెట్టడానికి చేసినటువంటి ఇది ఒక వర్గీకరణ. విద్యా ఉద్యోగ పరంగా ఎలాంటి ప్రయోజనాలే లేవు. ఎందుకంటే అసలు ఉద్యోగాలే లేనప్పుడు ఉద్యోగాలే లేనప్పుడు ఏబిసిడి వర్గీకరణ చేయటం వల్ల ప్రయోజనం ఏంటి ఒక్కసారి ఆలోచించండి మాదిగ సోదరులు కానీ మాల సోదరులు కానీ. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది రాజ్యాధికారం. రాజ్యాధికారం రావాలంటే మాల మాదిగలు పోటీ పడొద్దు. దాంట్లో మందకృష్ణ మాదిగ విజయం ఏమి లేదు. మందకృష్ణ మాదిగకు విజయం జరిగింది ఏదీ లేదు. అనవసరంగా సంతోషపడుతున్నారు కానీ ఇది మందకృష్ణ మాదిగ విజయం కాదు, ఇది రేవంత్ రెడ్డి విజయం. మాదిగను మాలలను చీల్చడంలో విజయం సాధించారు. ఎస్, వాళ్ళది అది వర్గీకరణ ఉద్యమం, సామాజిక ఉద్యమం కాదు, ఓట్ల ఉద్యమం, ఓట్ల కొరకు చేసిన వర్గీకరణ. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే ఇరవై ఏడు లక్షల ఇరవై ఏడు లక్షల జనాభా మాదిగలు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కావాల్సింది మాదిగల ఓట్లు. దానికి అనుకూలంగా చేసినటువంటి వర్గీకరణ. మనకి ఏది సాధ్యమైతే అదే అవుతుంది కదా. వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు అదే చేస్తారు. మనం అడిగింది వాళ్ళు చేయరు కదా. అది ఎంత తప్పుల తడకగా ఉందంటే అసలు అసలు సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పటి వరకు ఎవరైతే రాజ్యాధికార ఫలాలు అందుకోలేదో వాళ్ళను ముందు వరుసలో పెట్టమన్నారు. మరి ఏం చేసిండ్రు? ఏమైనా చేసిండ్రా? చేయలే. మళ్ళీ మొదటి పాతకాలంలో చంద్రబాబు నాయుడు గురువు శిష్యుడు, గురువు ఏది చెప్తే శిష్యుడు అది చేసిండు అన్నట్టుగా ఇక ఈయన గురువు కంటే ఇంకా నాలుగు ఎక్కువ ఆకులు ఎక్కువనే చదివిండు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి మనం ఎట్లా ఊహిస్తాం? కాబట్టి ఇప్పటికైనా మాలమాదిగలు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే అది కేవలం రాజకీయ వర్గీకరణే, సామాజిక వర్గీకరణ కానే కాదు.
కాబట్టి ఇప్పటికైనా నేను మాలలకు ఒకటే సూచించదలుచుకున్నా, ఉద్యమాల ద్వారా కాదు, నిరసన కార్యక్రమాలు దిష్టిబొమ్మలు దహనం చేయడంలో మాలలకు న్యాయం జరగదు. మాలల న్యాయం అంటే మాలలు ఆర్థికంగా లేదా ఉద్యోగపరంగా చేయడం కాదు. మాలలు రాజ్య మాలమాదిగలు రాజ్యాధికారం వచ్చినప్పుడే నిజమైనటువంటి సామాజిక న్యాయం. అటువైపు ఆలోచించకుండా మాదిగలకు నాలుగు ఎక్కువ వచ్చినాయని, మాలలకు నాలుగు తక్కువ వచ్చినాయని ఇవి సరైనటువంటి ఉద్యమాలు కాదు. ఇవి అంబేద్కర్ ఆశించినటువంటి రాజ్యాధికారానికి ఏమాత్రం ఇది న్యాయ సంబంధమైనటువంటి కాదు. ఎస్, మన వాళ్ళు ఎన్నో కుట్రలు పంతారండి, మన వాళ్ళు ఎన్నో కుట్రలు పంతారు. మరి మీరెందుకు అట్లా ఆయిగాయవుతున్నారు? మనకు కావాల్సింది అంబేద్కర్ రాజ్యాధికారం తోవలో పోవాలి. నీకు చేతనైతే మాలలకు నిజమైనంగా కాంగ్రెస్ మీదనో రేవంత్ రెడ్డి మీదనో కోపం ఉంటే రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం కాదు. ఎస్, తీసి కొట్టండి, తీసి నేలకు కొట్టండి. మాల ఎంతమంది మాలలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో మాలలు మూకుమ్మడిగా రాజీనామా చేయండి. వార్డు మెంబర్ కాడి నుంచి మొదలుకుంటే మున్సిపాలిటీ చైర్మన్ల దాకా మొత్తం టోటల్ రాజీనామా చేయండి. ఆ దమ్ముందా మీకు మాల నాయకులారా? ఊరికేనే నాలుగు దిష్టి బొమ్మలు తలగబెట్టి ఏదో ఫోటోలలో పోజులిచ్చుడు కాదు, అది కాదు నిజమైనటువంటి అంబేద్కర్ చేయాల్సినటువంటి పని. పునాదుల నుంచి నిర్మించాలి. కాన్షీరామ్ గారిని చూసి నేర్చుకోండి. పునాదుల నుంచి నిర్మించాలి. పునాదులను నిర్మించకుండా మాలాయన ఉద్యమం చేసిండు, మాదిగాయన మాదిగాయన ఉద్యమం చేసిండు మాలాయన. అరే యుద్ధం చేయాల్సిన వదిలిపెట్టి మాల మాదిగలు యుద్ధం చేసుకుంటూ కూర్చుంటే అది ఎంతవరకు కరెక్టు? కాబట్టి మిత్రులారా, ఇప్పుడు పోయింది ఏమీ లేదు, ఇది నిలబడేది ఏం కాదు. ఇది మూడు నాళ్ళ ముచ్చటే. మనం చూసినాం, రెండు వేలలో చూసినాం, రెండు వేల నాలుగులో చూసినాం, రేపు రెండు వేలలో మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ మొదటికి వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క స్వప్రయోజనాన్ని, వాళ్ళ యొక్క పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఆయన సీఎం పీఠాన్ని దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ చేసింది. ఎందుకంటే రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మాదిగలు తెలంగాణలో ఉన్నారు, అది ప్రూవ్ అయింది కూడా. మరి మాదిగలు ఓట్లు ఎవరికి వేస్తారు? బీజేపీగా ఎట్లా అయ్యారు? ఆయనకు తెలుసు. ఆయన is a very political knowledge ఉన్నటువంటి యువ నాయకుడు ఆయన. ఆయనకు తెలుసు ఎట్లాగో ఇప్పుడు బీజేపీలకు ఎంపీ అంటే ఎంపీ ఎలక్షన్లో బీజేపీ కొట్టేసారు, ఎనిమిది సీట్లు గెలిపించుకున్నారు, ఓకే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సచ్చుకుంటా మాదిగ ప్రజలైనా మాల ప్రజలైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే ప్రత్యామ్నాయం, కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి. అది గమనించే కదా, అది గమనించే కదా ఆ మేఘాల మీద వర్గీకరణను అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు రేవంత్ రెడ్డి గారు. అది గమనించకుండా మాలలు సీఎం దిష్టిబొమ్మను దహనం చేస్తే ఏమవుతుందా? ఆయన ఫేమ్ అవుతాడు, ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఫేమ్ అవుతాడు. అది కాదు చేయాల్సింది. పునాదులను నరకాలి, పునాదులను నరికేయాలి. పునాదుల నుంచి కూల్చి పడేయాలంటే మీరు నిజంగా మీకు చేరైతే మాలలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేయండి, ఇసిరి కొట్టండి కాంగ్రెస్ అధ్యక్షులకు. అప్పుడు కానీ కాంగ్రెస్ కళ్ళు తెరుస్తుంది. నిరసన కార్యక్రమాలు తెలియజేయండి. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మాలలు ఏ పార్టీకి ఓటేయకుండా నోటాకు ఓటేసి మన నిరసన తెలియజేద్దాం. నోటాకు ఎన్ని ఓట్లు పడ్డాయి, ఆ నోటా అంతా మాలలే కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటటువంటి ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ నిరసన కార్యక్రమాలను ఓటు మనకు ఆయుధంగా ఇచ్చిందండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఓటు అనే ఆయుధాన్ని వాడుకోకుండా నిరసన కార్యక్రమాలతోటి, దిష్టి బొమ్మలతోటి మరి ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇకనైనా మాలలు ఎస్ ఇప్పటి నుంచైనా అంబేద్కరిజాన్ని ఎత్తిపుచ్చుకోండి, అంబేద్కరిజాన్ని అధ్యయనం చేయండి, అంబేద్కర్ పోరాటాలలో మీరు ముందుండండి. కానీ ఏదో ఈ ఉద్యోగాల కొరకు నాలుగు ఉద్యోగాలకు నాలుగు ఉద్యోగాలు మళ్ళీ రావు, అపరాలు డిఎస్సి పడ్డది. కాబట్టి దయచేసి మాల ప్రజలు, మరి మాల విద్యార్థులు, మాల నాయకులు ఒక్కసారి కన్ను తెరవండి. మన నిరసనని పార్టీకి తెలియజేయండి, పార్టీలకు తెలియజేయాలి నిరసన, మాదిగలకు నిరసన తెలియజేయడం కాదు. ధన్యవాదాలు. జై భీమ్, జై అంబేద్కర్.